Neethi Kathalu TV.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చిన్న గ్రామం. పెద్ద చెట్ల మధ్యలో ప్రశాంతంగా పక్షుల రాగాలతో ఉదయించే ఆ పల్లెటూరిలో ఒక పేద రైతు సుబ్బడు తన కుటుంబంతో ఉండేవాడు. తన తాతల కాలం నుండి అక్కడే ఉంటున్నారు. ఒకప్పుడు ఆ ఊరిలో మంచిగా నష్టాలు లేకుండా జీవించిన కుటుంబం వాళ్లదే. సుబ్బడు అలానే తన భార్య రమణమ్మకి పిల్లల్లేరు. వాళ్ళిద్దరితో పాటు సుబ్బడు అమ్మ కాంతమ్ముంటుంది. వాళ్ళు ఇంటి ముందు కూరగాయలు పండిస్తూ ఉంటారు కూడా. ఏది చేసినా నష్టం వస్తుందని అన్ని రకాలు పండిస్తూ వచ్చిన డబ్బులతో జీవనం సాగిస్తూ ఉంటారు. రమణమ్మ అన్నం అయిపోవడం చూసి పొయ్యి మీద నుండి కిందకి దింపుదామని అనుకుంటూ పెరట్లో ఉన్న బీరకాయలు గుర్తుకొచ్చి వాళ్ళ అత్తగారితో ఇలా అంది. బీరకాయ పాదు ఒకసారి శుభ్రం చెయ్యాలత్తయ్యా. ఈరోజు మధ్యాహ్నం ఒకసారి ఆ పని చేద్దాం. ఆ సరే సరే, భోజనం అయ్యాక ఒకసారి గుర్తు చెయ్యి, లేదంటే పడుకుండిపోతాను. సరేనత్తయ్యా అని అన్నం దింపి కూరేమీ లేదని దిగులు పడింది. వాళ్ళకి వంట వండడానికి ఒక్కొక్కసారి బియ్యం ఉండదు, ఇంకొకసారి ఇంట్లో వంట వండడానికి సామాన్లుండవు. సుబ్బడు ఎంత కష్టపడినా ఫలితం ఉండడం లేదు. ప్రతిరోజు ఉదయాన్నే సుబ్బడు నాలుగు గంటలకే లేచి పొలంలో మట్టి తవ్వడం, నీరు పట్టడం ఇలా ఎన్నో పనులు చేస్తాడు. అంతా కష్టమే గాని కష్టానికి ఫలితం మాత్రం ఎప్పుడూ కనిపించేది కాదు. ఏ పంట వేసినా చివరికి నష్టమే. ఎప్పుడూ వర్షం ఆలస్యంగా పడడం, లేదంటే ఎక్కువగా పడి పంట నాశనమైపోవడం. ఆ రోజు నెలంతా బాగుంది. వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఈసారి నా ఒక ఎకరం పొలంలో కోత సమయానికి కొంచెం ఎక్కువ పంటుంటుంది అనుకుని ఎరువులు కొనడానికని తన తోటి వాళ్లతో కలిసి సంతకు వెళ్ళాడు.
నెలంతా బావుంది, వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. ఈసారి నా ఎకరం పొలంలో కోత సమయానికి కొంచెం ఎక్కువ పంటే పండుద్ది. ఈసారి వర్షాలు సరైన సమయానికి పడ్డాయి కదరా రాముడు. అవునరా, ఈసారి లాభం వచ్చేలాగానే ఉంది. తర్వాతసారి నువ్వు నాకులాగే గుంతలు తీసి నీటిని నిల్వ చేసుకోరా, ఉపయోగపడతాయి. ఓపిక ఉండటం లేదురా, అందుకే చెయ్యలా. ఈసారికి పంట పండేలాగానే ఉంది, తర్వాతసారి చూద్దాం.
పక్క వీధి నుండి వీళ్లు వెళ్లడం చూసిన సూరి
ఎక్కడికి వెళ్తున్నారా?
అని అడిగాడు.
ఎరువులు తెచ్చుకుందామని అలా సంతకెళ్తున్నాం. నువ్వు కొనేసావా? ఇంకా లేదురా, కొనాలి నేను కూడా. అయితే నువ్వు కూడా రా, కలిసే వెళ్దాం.
లోపలికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుని బయట చెట్టుకు జారపెట్టున్న కర్ర తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళకి తెలిసిన విషయం వీళ్ళకి కూడా చెప్పాలని ఆత్రంగా
ఈ విషయం విన్నారా
అని మొదలుపెట్టాడు.
ఒరేయ్, ఈసారి ఎరువుల రేట్లు పెంచేశారంటగా, ఈ విషయం విన్నారా?
సుబ్బుడు ఒక్కసారిగా ఆగిపోయి
అదేంట్రా పెంచటమేంటి?
అని అడిగాడు.
అదేరా, ఈసారి పంటలు ఎక్కువగా ఎవరివి పోలేదు కదా, వాతావరణం కూడా అనుకూలంగా ఉందిగా, అందుకని రేట్లు పెంచారంట.
రాముడేమీ మాట్లాడకుండా సుబ్బుడు భుజం మీద చెయ్యి వేసి వాణ్ణి చూస్తూ నిలబడ్డాడు.
నిజమేనా? తెలీదురా, నేను కూడా ఈరోజు ఉదయమే విన్నాను. కంగారు పడకరా, ముందు అక్కడికి వెళ్ళి చూద్దాం పదా. బాగా ఎక్కువగా ఉంటే మేము సాయం చేస్తాం లేరా, ఈసారి నీ పంట బాగా వచ్చిందిగా. ఆ, మేము ఉన్నాం కదా. వద్దురా, ముందుసారి ఏమైందో గుర్తుందా? అప్పుడు కూడా ఇలాగే అయితే సాయం చేశారు. తర్వాత వర్షం పడి పంట నాశనమైంది. నేను నష్టపోయాను, మీకు ఒక విధంగా నష్టం కలిగించాను. మాకేం నష్టం రాలేదురా.
సూరి మాట్లాడనివ్వకుండా ఆపేసి సుబ్బుడు
మీకు నేను ఇంకా డబ్బులు ఇవ్వలేదురా, అది నష్టం కాదా?
అని అన్నాడు.
సర్లే, ముందు అక్కడికి వెళ్ళి చూద్దాం, తర్వాత మనం ఏం చేద్దాం అనేది ఆలోచిద్దాం.
ముగ్గురు సంతకు వెళ్లారు. అక్కడ ఒక దుకాణం దగ్గరికి వెళ్ళి అడిగితే
అవును బాబు, ఈ రోజు ఉదయం నుంచి రేట్లు మారాయి.
అని అన్నారు.
నాకు అదృష్టం అనేదే లేదా
అంటూ బాధపడి రాముడితో ఇలా అన్నాడు.
నేనింటికి వెళ్తానురా. ఇంటి ముందేసిన కూరగాయలు సరిగ్గా పండించుకోవడం ఒక్కటే నా చేతుల్లో ఉంది. ఇంకా మిగతా అంతా దేవుడి దయ
అని చెప్పి వెళ్ళిపోయాడు. రాముడు సాయం చేస్తానన్నా ఒప్పుకోకుండా తిరిగి ఇంటికొచ్చేశాడు. ఇంటి దగ్గర వాళ్ళావిడ అప్పుడే భోజనం చేసి బయట బీరపాదు శుభ్రం చేద్దామని కూర్చుంది. వాళ్ళాయన ఖాళీ చేతులతో ఇంటికి రావడం చూసి అడిగింది. ఏంటయ్యా ఖాళీ చేతులతో వచ్చావు? ఈరోజు సంతకు వెళ్ళి ఎరువులు తీసుకొస్తానని అన్నావుగా. సుబ్బడు వాళ్ళావిడ ముఖం చూస్తూ
ఈసారి కూడా మన పంట పండేలా లేదే
అని దిగులుగా అన్నాడు. ఏం మాట్లాడుతున్నావయ్యా, పంట బాగానే ఉంది కదా, మొన్నే వర్షాలు పడి నీరు కూడా బాగా అందింది.
ఈరోజు సంతకి ఎరువుల కోసం వెళ్ళానుగా, వాళ్ళేమో రేట్లు పెంచేసి ఈసారి అందరి పంటలు బాగా పండాయి కదా, అందుకని మంచి గిరాకీ ఉంటుందని రేట్లు పెంచామంటున్నారు.
వాళ్ళావిడికి ఏం మాట్లాడాలో తెలియక, అలా ఎలా కుదురుతుందయ్యా, వాళ్ళకి నచ్చినట్టు పెంచేస్తా ఉంటే మిగతా వాళ్ళు బతకొద్దా ఏంటి అని కోపంగా అంది. ఈలోగా కాంతమ్మ బయటకొచ్చి, ఏమే గుర్తు చేయమన్నానుగా, పడుకుండిపోయా. ఇక సుబ్బుడు అక్కడే ఉండడం చూసి, ఏరా ఎప్పుడొచ్చావ్ అని అడిగింది.
ఇప్పుడే అమ్మా.
అని దిగులుగా చెప్పాడు. అది గమనించి ఇలా అడిగింది. ఏరా దిగులుగా ఉన్నావు, ఇద్దరు అలానే ఉన్నారు, ఏమయ్యింది?
ఈసారి కూడా పంట పోయేలా ఉందమ్మా. ఇప్పుడే సంత నుంచి వస్తున్నాను. అక్కడ ఎరువుల రేట్లు పెంచారు.
కాంతమ్మకి కొడుకు కష్టపడుతున్నా ఎప్పుడూ లాభం రావడం లేదన్న బాధున్నా, ఏం పర్వాలేదులేరా, పంటకేమవ్వకుండా జాగ్రత్తగా పాత పద్ధతిలో ప్రయత్నిద్దాం అని సర్ది చెప్పింది. ఇప్పుడంటే ఈ మందులవి వచ్చాయి కాని మీ తాతగారు వాళ్ళలానే చేసేవారు. ప్రయత్నించి చూద్దాం, ఏమీ పర్వాలేదులే, దిగులు పడకండి అని ఇద్దరికీ సర్ది చెప్పింది. ఆవిడ ప్రార్థించకుండా పడుకునే రోజు లేదు. దాని గురించి ఆలోచించకుండా మన పని మనం చేద్దామనుకుని రమణమ్మని పిలుస్తూ ఇలా అంది. ముందు ఈ పిచ్చి మొక్కలు తీద్దాం, మిగతా అంతా ఆపాయి వడితాయే. ఆ సరేనత్తయ్యా. సుబ్బడు అలా పెరట్లో కూర్చుని వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి రమణమ్మకి ఇప్పుడే వస్తానని చెప్పి ఇంటి బయటకు వచ్చాడు. ఇంత చీకట్లో బయటకెందుకండి, రేపు చూసుకోండి ఏమన్నా పనుంటే
ఈరోజు పౌర్ణమి గదే, వెలుగ్గానే ఉంది. వచ్చేస్తానులే, నువ్వు లోప.
అని చెప్పి కర్ర తీసుకుని అలా తన పొలం దగ్గరికి వెన్నెలలో నడుచుకుంటూ వెళ్ళాడు. రమణమ్మ వెనక నుండి తొందరగా వచ్చేయండి అని అరిచింది.
సరే
అని చెప్పి అలా ముందుకు వెళ్ళాడు. కొంతసేపటికి పొలం దగ్గరికి వెళ్ళి అక్కడ గట్టుమీద కూర్చొని పొలం వైపు దీనంగా చూస్తూ ఉన్నాడు.
ఎందుకు నాకే ఇలా అవుతుంది? నేనేమైనా తప్పు చేస్తున్నానా? లేదా నాకు అదృష్టం లేదా
అని అడిగాడు. అక్కడ ఎవ్వరూ లేరు. అలా పొలాన్ని చూస్తూ మాట్లాడుతున్నాడు. భూమి తల్లి తనని నమ్మడం లేదు అనుకుని ఇంకా బాధతో ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఏమీ జరగలేదన్నట్టుగా పొలంలోకి వెళ్ళి పాత పద్ధతిలో సాగు చేయడం మొదలుపెట్టాడు. అది చూసి పక్క పొలం వాళ్ళు
ఎరువేత్తంటేనే పంట సరిగ్గా పండట్లా, ఇలా చేస్తున్నాడు, అవుద్దా?
అని అనుకున్నారు. అవేమీ పట్టించుకోకుండా తన పని తాను చేసుకున్నాడు సుబ్బడు. ఆ రోజు ఇంటి దగ్గర బీరకాయలు ముక్కిపోయాయని అత్తాకోడళ్ళిద్దరూ అవి కోసి మధ్యాహ్నం సుబ్బడొచ్చాక ఇద్దామని పక్కన పెట్టారు. అన్నీ కలిపి మూడు బుట్టలొచ్చాయి. అవేమీ పాడవకుండా అన్నీ బాగా మగ్గడం చూసి వాళ్ళిద్దరూ ఆనందించారు. సుబ్బడు ఇంటికొచ్చాక మూడు బుట్టల బీరకాయల్ని చూసి అవాక్కయ్యి ఏంటిది అని అడిగాడు. వాళ్ళిద్దరూ నవ్వుతూ, ఒకటి కూడా పురుగు పట్టలేదయ్యా. చాలా కాలం తర్వాత మొదటిసారి ఇలా అయిందిరా. రోజులు మనకి అనుకూలంగా మారుతున్నాయేమో. భోజనం చేసి వెళ్ళి అవి అమ్ముకురండి, ఏమన్నా డబ్బులొస్తే ఎరువులు కొందరు గాని
ఆ సరే.
అని ఇంటి లోపలికి వెళ్ళాడు. భోజనం చేసి ఆ మూడు బుట్టలు తన సైకిల్ మీద పెట్టుకుని నడిపించుకుంటూ సంతకు వెళ్ళాడు. అక్కడ బీరకాయలమ్మితే లాభం వచ్చింది. ఆ డబ్బులు తీసుకుని సంతకు వెళ్ళి ఎరువులు అడిగాడు. కాని ఎక్కువగా తీసుకోకూడదు, భూమి తల్లిని నమ్ముకుందాం అని నిర్ణయించుకుని తక్కువగా కొన్నాడు.
అదేంటి సుబ్బడు తక్కువ తీసుకుంటున్నావు? ఇది సరిపోతుందిలే అయ్యా
అని చెప్పి వచ్చేశాడు.
లేదంటే నేను భూమిని నమ్ముకుంటాను చెప్తే నవ్వుతారు. ఏమీ అక్కర్లేదు
అని అనుకుంటూ సైకిల్ని తోసుకుంటూ ఇంటికెళ్లాడు. ఇంటికెళ్ళాక తన నిర్ణయం వాళ్ళావిడికి అమ్మకు చెప్తే, నీ ఇష్టంరా, మేమెప్పుడు కాదన్నాం అని నవ్వుతూ అన్నారు. ఆ ఏడు కోత సమయానికి తన నమ్మకానికి తగ్గట్టే లాభం వచ్చింది. ఏమైందో తెలియదు గాని పంట కోసే వరకు ఏమీ అనర్థాలు జరగలేదు. అంత నష్టపోతున్నా ఎప్పుడూ నమ్మకం పోగొట్టుకోకుండా ఉన్నాడు సుబ్బడు. అలానే తాను ఏం చేసినా తనని ప్రోత్సహిస్తూ వెనకనే ఉండి ముందుకు నడిపారు తన అమ్మ భార్య. తనకు భూమి మీద ఉన్న నమ్మకం వమ్ము కాలేదు. ఇక అప్పట్నుండి భూమి మీద నమ్మకం ఇంకా ఎక్కువయ్యి సంతోషంగా జీవించారు. అది చెరువు పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామం. కొండల మధ్యలో అందంగా ఉండే ఆ గ్రామంలో అందరూ ఆ చెరువులోనే పట్టిన చేపల్ని అమ్ముకుని బ్రతుకుతారు. ఆ ఊరిలో రొయ్యల చెరువులు కూడా ఎక్కువే. ఆ ఊరిలో అందరూ రోజులానే పొద్దున్నే చెరువు దగ్గరకొచ్చి చేపల కేలానికి వల సిద్ధం చేస్తూ ఉంటే ఆ గోలకి పక్కనే ఉన్న ఇంట్లో నుండి ఒక ముసలవ్వ బయటకొచ్చింది. ఆ ముసలవ్వ ఇల్లు చెరువు పక్కనే ఉంటుంది. ఆవిడ పేరేంటో ఎవ్వరికీ తెలియదు. అందరూ ముసలవ్వ అనే పిలుస్తారు. ఆ మాటలకు ముసలవ్వ బయటకొచ్చి వాళ్ళని చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న రాజన్న వాళ్ళ మాటలకి నిద్రపట్టగా లెగిచొచ్చిందేమోనని ఇలా అన్నాడు.
క్షమించవ్వా, మా అరుపులతో నిన్ను పడుకోనివ్వకుండా చేశాం.
అవ్వ సమాధానమిచ్చే లోపలే పక్కనే ఉన్న రత్నం కొంచెం కోపంగా ఇలా అంది. మనం ఇక్కడికి రాకముందే ముసలవ్వ లెగిసిపోతుందిలే, నీ పని చూసుకో. రాజన్న పక్కనే ఉన్న లింగం నెమ్మదిగా,
నువ్విదే మొదటిసారి కదా, ఎప్పుడూ ఏం లేదా ముసలవ్వ గురించి? చెరువు పక్కనుండే తెలివైన ముసలవ్వా. ఆ, ఈ అవ్వే ఆవిడ. మన పని కానిచ్చి తొందరగా వెళ్తే మంచిది, పద
అంటూ వలని తీసుకుని చెరువు ఒడ్డుకు వెళ్లారు. అందరూ చేపలు పట్టి బయటకు వస్తుంటే ఆ అవ్వ కర్ర పట్టుకుని కుంటుకుంటూ కుంటుకుంటూ వాళ్ళ దగ్గరకొచ్చింది. బాబు, ఒక చేపిస్తారా? వచ్చావా? ఈ పాటికే వచ్చేసుంటావననుకున్నాను, వచ్చేశావు. నా గురించి తెలుసు కదే రత్నం, చేపలేనిదే ముద్ద దిగదని. ఆ ఎందుకు తెలీదు, నా వ్యాపారం సగం నష్టపోవడానికి నువ్వే కారణం కూడాను. కావాలని కాదు కదే, చేపలు తిని అలవాటైపోయింది. ఇప్పుడవి లేకుండా ముద్ద దిగడం లేదే. లేదవ్వా, ఈరోజు వలలో సరిగ్గా పడలేదు, ఇవ్వడానికి అవ్వదులే.
అవునా అని దిగులుగా వాళ్ళందరూ వెళ్ళిపోతుంటే వాళ్ళని చూస్తూ ఉంది. రత్నానికి ముసలవ్వకి జరిగిన గొడవ ఊరంతా తెలుసు. ఒకప్పుడు రత్నం రోజు ముసలవ్వకి ఒక చేప ఇస్తూ ఉండేది. కాని ముసలవ్వకి చనువు బాగా పెరిగిపోయి ఒకరోజు రత్నానికి చెప్పకుండా తన వల నుండి చేపలు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ సంఘటన దూరం నుండి చూసిన కొంతమంది రత్నానికి చెప్తే ముసలవ్వ దగ్గరకు వెళ్లి నిలదీసింది. అవ్వా, నేను నీకు రోజు ఒక చేప ఇస్తున్నా కదా, ఇలా ఎందుకు చేశావు? ఒక్క చేపతో రోజు గడవడం లేదే, అందుకే ఒక నాలుగు చేపలు తీసుకున్నా. నేను వ్యాపారం చేసుకోవాలి కదవ్వా, నేను అమ్మిన డబ్బుతోనే ఇల్లు గడుస్తుందని నీకు తెలుసు కదా. ముసలవ్వకి దోషిగా రత్నం ముందు నిల్చోవడం ముసలవ్వకి నామూషిగా ఉన్నా ఆకలికి అలానే తన అలవాటుకి బానిసైపోయిన ముసలవ్వ ఏం మాట్లాడకుండా అలా నిలబడిపోయింది ఒక దోషిలాగా. ఒక చేప ముసలవ్వ దగ్గర ఉంచి మిగతా మూడు చేపలు తీసుకుపోయింది. అలా వెళ్ళిపోతూ, నిన్నిక నేను నమ్మలేనవ్వా అని చెప్పి వెళ్ళిపోయింది. తనకి తప్పు చేశాను అని తెలిసినా తన అలవాటుని మార్చుకోలేక రోజు వెళ్ళి అడగడం మాత్రం మానలేకపోయింది. వాళ్ళు ఉచితంగా ఇవ్వడం లేదని ఆ రోజు నుండి అప్పు చేయడం మొదలుపెట్టింది.
ఏం ముసలవ్వా ఇలా వచ్చావు?
ఇదిగో నా బంగారం తాకట్టు పెట్టుదామని.
అంత అవసరమేమొచ్చిందవ్వా ఇప్పుడు?
ఏదో ఉంటాయిలే.
ఎంత కావాలేంటి?
ఓ వంద రూపాయలు ఇవ్వగలవేంటి?
అంతెక్కువ ఎందుకవ్వా?
ఇస్తావా ఇవ్వవా చెప్పు చాలు, మిగతా అంతా నీకెందుకు?
ఆ సరే సరే, ఇంతకీ తాకట్టేం పెడుతున్నావు?
ఇదిగో అని తన చేతుల నుండి ఒక రాగి గిన్నె తీసి ఇచ్చింది.
బంగారం అన్నావు?
ఏదో అలా అన్నాన్లే, దీనికి ఎంత వస్తుందో అని మనసులో అనుకుంటూ, ముందు ఇది చూసి ఎంత ఇస్తావో చెప్పు.
దీనికి వంద రూపాయలు రావవ్వా, దీని విలువ ఒక నలభై రూపాయలు అలా ఉంటుంది అంతే.
సరిగ్గా చూడు బాబు, అది ఎన్నో ఏళ్ల నుండి మా ఇంట్లో ఉంది, కొత్త దానిలా ఉంటుందది, మళ్ళీ చూసి చెప్పు.
ఎన్నిసార్లు చూసినా ఇది రాగి గిన్నె అవ్వా, దీనికిప్పుడు విలువంతేమీ లేదు.
అలా అనకు షావుకారు, కొంచెం చూసివ్వు, ఒక అరవై అన్నా ఇవ్వు, డబ్బుల కోసం కొంచెం అవసరం ఉండి అడుగుతున్నా.
యాభై రూపాయలైతే ఇస్తాను గాని అరవై రూపాయలైతే ఇవ్వలేనవ్వా.
అలా కాదు నాయనా, పుణ్యం ఉంటుంది, ఇంకొక పది ఇవ్వయ్యా.
ఇప్పటికే పది రూపాయలు పెంచేస్తున్నాను, ఇంకొక పది రూపాయలంటే అవ్వదు. ఊర్లో తెలిస్తే ఇక నేను వ్యాపారం చెయ్యక్కర్లేదు.
మన ఊరు వాళ్ళు అర్థం చేసుకుంటారులే షావుకారు, ఏం పర్వాలేదులే.
ఆహా, ఏమీ కాదు, డబ్బు విషయంలో అందరూ ఒకటేనవ్వా, ఎవ్వరూ ఒప్పుకోరు. నిన్ను ఉదాహరణగా చూపించి నాకు కూడా అలాగే ఇవ్వు అంటారు.
అవ్వ ఇంక వాదించలేక సరే బాబు ఆ యాభై ఇవ్వు అంది.
ఆ సరే అని ఎన్ని రోజులకు తిరిగివ్వాలో ఆ వివరాలు చెప్పి గిన్నె తీసుకుని డబ్బులిచ్చాడు. ముసలవ్వ చాలా ఆనందంగా ఇంటికెళ్ళింది. ఆ రోజుకు ఇంకా పస్తుంది కాని తర్వాత రోజు పొద్దున్నే వేటగాళ్ల దగ్గరకు వెళ్లి నిల్చుంది. ఈ రోజుటుండి నీకు ఇంకొక విధంగా అన్నం పెట్టడానికి చూస్తున్నామవ్వా, ఇలా ఇంకడక్కు. అవ్వకు ఏమీ అర్థం కాక అలా వాళ్ళ మొహాల వంక చూస్తూ ఏం మాట్లాడుతున్నారని అడిగింది.
నువ్విట్ట రోజు అడగటం నచ్చలేదవ్వా. మన ఊర్లో పెద్దాలకి ఉచితంగా భోజనం పెడదామని మేమంతా నిర్ణయించుకున్నా.
అది విన్నాక అవ్వకు పౌరుషం వచ్చి, ఏం అక్కర్లేదు, నా దగ్గర డబ్బులున్నాయి, నేను కొనుక్కునే తింటాను అని ఒక ఐదు రూపాయలు తీసిచ్చి రెండు చేపలివ్వు అనంది. అకస్మాత్తుగా డబ్బులెలా వచ్చాయి నీకు? అనుమానంగా అడిగింది. ఇవి నా డబ్బులే అని కోపంగా చెప్పింది. సర్లే, పౌరుషానికేం తక్కువ లేదు అని నెమ్మదిగా అనుకుంటూ రెండు చేపలు తీసిచ్చింది. ఇక ఆ రెండు చేపలు తీసుకుని డబ్బులిచ్చేసి లోపలికెళ్ళిపోయింది ముసలవ్వ. బయట రాజన్న ఆశ్చర్యంతో రత్నాన్ని ఇలా అడిగాడు.
ఐదు రూపాయలకి రెండు చేపలు రావు కదా పిన్ని.
పర్వాలేదులేరా, ఆవిడికి చేపగాని రొయ్యలో లేనిది రోజు గడవదు, తిననివ్వలే.
రోజు అది తింటే వాటి మీద చిరాకు రాదా అవ్వకి?
<laughs> ఆవిడంతేరా, చిన్నప్పుడు తినడానికి ఏమి దొరకని సమయంలో ఈ చేపలు లేదా రొయ్యలే ఆధారం. అలా చివరకు అవి లేనిదే కడుపు నిండడం లేదు ఆ ముసలవ్వకి. అలా ముసలవ్వ ఒక నెల వరకు ఏమీ ఇబ్బంది లేకుండా ఆ యాభై రూపాయలతో తృప్తిగా ఒకరోజు రొయ్యలైతే ఇంకో రోజు చేపలు కొనుక్కొని భోజనం తింది. తన తెలివితో రొయ్యలమ్మే ఆవిడ్ని మచ్చిక చేసుకుని మధ్యలో ఒక్కొక్క రోజు ఉచితంగా రొయ్యలు తీసుకునేది. అలా ఒక నెల వరకు ఏమిబ్బంది లేకుండా జీవనం సాగించింది. తర్వాత మళ్ళీ ఇంకొక పాత ఇత్తడి పాత్ర తీసుకుని షావుకారు దగ్గరకు వెళ్ళింది. ఆయన ముసలవ్వని చూడగానే
నా అప్పు ఇప్పటికి తీరుస్తున్నావా అవ్వా?
అని అన్నాడు. ఇప్పుడు ఇది కూడా తాకట్టు పెట్టి వచ్చే నెల రెండింటికి కలిపి ఇస్తాను బాబు. షావుకారు ఆ పాత్ర చూసి
దీనికేమీ రాదవ్వా.
అని అన్నాడు. అవ్వ ఏదో ఒకలాగా ఒప్పించడానికి చూస్తుంటే ఇంకా చిరాకుగా ఇలా అన్నాడు.
తాకట్టు పెట్టే అంత వస్తువులు కాదవ్వా ఇవి. అమ్మేయచ్చు కదా, ఎంతో కొంత వస్తుంది.
మా ఇంటి వస్తువులు అలా ఎలా అమ్మేస్తాను బాబు, భలే వాడివే.
అవును, ఇవి మరి బంగారం కదా.
నాకు వీటి విలువ అంతకన్నా ఎక్కువే అంటూ షావుకారు చివరికిచ్చిన ముప్పై రూపాయలు తీసుకుని వెళ్ళిపోయింది. తర్వాత రోజుకి కావలసిన రొయ్యలున్నాయి కాబట్టి ఆ రోజు ఏమీ తీసుకోలేదు. ఆ మరుసటి రోజు మళ్లీ రొయ్యలు తినాలని అనిపిస్తే రొయ్యలావిడని ఆపి కొనుక్కునింది. అలా ఆ రోజు బాగా తిని ఇంట్లో అటూ ఇటూ తిరుగుతూ కొంతసేపటికి బయటకొచ్చి కూర్చుని సూర్యుడు అస్తమిస్తుంటే చూస్తుంది. రోజు ఇలానే సంతోషంగా గడవాలి దేవుడా అని కోరుకుని లోపలికెళ్ళిపోయింది.
అలా ఇంకో రెండు వారాలు గడిచిన మళ్లీ డబ్బులైపోయాయి. ఊరంతా ఎలా తెలిసిందో తెలియదు గాని కొంతమంది జాలిపడ్డారు, మరికొంతమంది విసుక్కున్నారు. ఆవిడిక మారదు అని అన్నవాళ్లు కొంతమందైతే, పాపం తన అలవాట్లు మార్చుకోలేకపోతుందని జాలిపడేవాళ్లు ఇంకొంతమంది. ఊరంతా ఒక నిర్ణయానికొచ్చి పెద్దవాళ్ళందరికీ ఉచితంగా భోజనాలు పెడదామని మాట్లాడుకున్నారు. ముసలవ్వ కోసం చేస్తున్నాం అని అనుమానం రాకుండా ఊరంతరికీ చాటింపు వేయించారు. ముసలవ్వ కూడా వినింది. మొదట్రోజు వెళ్ళలేదు కాని ఏం పెట్టారో తెలుసుకోవడానికని పక్కింటి ఆవిడ్ని అడిగింది. ఆ అక్క, ఈరోజు అన్నం చేపల కూర పెట్టారు. అబ్బో, బానే ఉందా? నువ్వు వండినంత బాగాలేదు గాని పర్వాలేదు, తినగలిగేలాగానే ఉంది. భోజనం పెట్టేవాళ్ళు వంటలెలా ఉన్నాయో చూసుకోనక్కర్లేదా అని గట్టిగా అంది. అక్కడే చెరువు దగ్గరున్న రత్నం ఆ మాటలు విని వాళ్ళ దగ్గరకొచ్చి, ఏంటి ఏదో అంటున్నట్టున్నావు? ఈరోజు మీరు పెట్టిన చేపల కూర అంత బాగాలేదంట, చూసుకోవాలి కదా అంటున్నా తప్ప. మేము నీ అంత బాగా వండలేంలే అవ్వా, తినగలిగేలాగానే ఉంది అని అన్నారు చాలా మంది. అంతకన్నా ఇంకేం కావాలంట? ఆ వాళ్ళు తృప్తిగా తిని వెళ్ళాలి, అది కావాల్సింది. అయితే నువ్వు ఒకసారి వండి వెళ్ళు, ఎలా చెయ్యాలో నేర్పుదు గాని. ఒక్క క్షణం ఏమీ మాట్లాడకుండా అలా ఉండిపోయి, నాకేటంట అక్కడ వండితే అని అడిగింది. డబ్బులివ్వలేను కాని భోజనం పెడతాను. ఆ నాకు ఉచితంగా ఏం అక్కర్లేదులే. ఉచితంగా ఎవరూ పెట్టడం లేదులే, అక్కడ అందరికీ వండి పెట్టు, తర్వాత నువ్వు కూడా తిను. మంచి వ్యాపార బుద్ధులు అన్నీ కూడా ఉన్నాయి నీకు. నేనుండే నేర్చుకున్నానవ్వా అని వెటకారంగా అంది. వెళ్ళిపోతూ, రేపు ఉదయం పది గంటలకొచ్చి నీ పనిని మొదలు పెట్టేయాలవ్వా, ఆలస్యం చెయ్యకే అని చెప్పింది. ఇంక ముసలవ్వ కూడా వెళ్దామని నిర్ణయించుకుంది. ఇంకప్పట్నుండి అవ్వకి చేపలు రొయ్యలు తినడానికి ఏం అడ్డం లేదు. అలాగని అప్పులు చేయడం లేదు. షావుకారు కూడా ఆ రెండు గిన్నెలు ఏదో ఒక వంక చెప్పి ఇచ్చేశాడు. అవ్వ ఒప్పుకోకపోయినా ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఉచితంగా వచ్చేది ఏదీ వద్దని చివరి వరకు పట్టు వదలని విక్రమార్కులాగా ఉంది. అందరికీ కడుపు నిండా సరిపోయేలా భోజనం పెట్టి తాను కూడా తృప్తిగా తినేది.